అందరికీ వందనాలు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మరి ఈరోజు ఈ యొక్క లైవ్ ఎందుకు పెట్టడం అంటే, మరి తమ్నైల్లో మీరు అందరూ చూశారు, స్వస్థత బోధకులకు సవాల్. యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా చేశారో అదే విధంగా ఈ దినాల్లో స్వస్థత జరుగుతుందా అనే అంశం మీద ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా మరి ఈ యొక్క లైవ్ని వీక్షించండి. అలాగే అమాయకపు క్రైస్తవుల్ని, అమాయకపు అన్య మతస్థులైన వారిని మరి దొంగ బోధకుల నుండి విమోచించవలసిందిగా లేక వారికి రక్షించవలసిందిగా క్రైస్తవ సమాజంలో విశ్వాసం కలిగిన వారు తప్పక ఈ యొక్క వీడియోని అనేకులకు షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. గమనించండి, మరి యేసుక్రీస్తు ప్రభువారు సెలవిచ్చినటువంటి మాట మత్తయి మరి మత్తయి సువార్తలో మనం చూస్తే పదవ అధ్యాయంలో శిష్యులైన వారికి దేవుడు అధికారం ఇచ్చిన వారై ఉన్నారు. కనుక పన్నెండు మంది అపోస్తులైన వారిని, శిష్యులైన వారిని దేవుడు ఏర్పాటు చేసుకొని ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మ వెళ్ళగొట్టుటకును, ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చెను. కనుక అధికారం అనేది ప్రతి ఒక్కరికి కూడా మరి శిష్యుల్లో ఇవ్వబడింది. వారు ఆ దినాల్లో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క నామములో స్వస్థత అనేది చేయటం మనం చూస్తూ ఉన్నాం. మత్తయి సువార్త పదవ అధ్యాయము ప్రభు ఏం చెప్తున్నారో ఆరు ఏడు ఎనిమిది వచనాలు చూద్దాం. ఇజ్రాయెల్ వంశములోని నశించిన గొర్రెల యొద్దకే వెల్లుడి, వెలుచు పరలోక రాజ్యం సమీపించి ఉన్నదని ప్రకటించుడి, రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠరోగులను శుద్ధులుగా చేయుడి, దయ్యములను వెళ్ళగొట్టుడి, ఉచితంగా పొందితిరి కనుక ఉచితంగా ఇయ్యుడి. ఈ దినాల్లో మరి ఈ యొక్క ఫొటోస్లో ఉన్నటువంటి స్వస్థత బోధకులకి మరి నయా పైసా ఇవ్వమాకండి. వారు నిజంగా స్వస్థపరిచేవారైతే వారి దగ్గరికి ఉచితంగా వెళ్ళండి. ఉచితంగానే ప్రభు చేయమన్నారు కనుక మీకు నిజంగా విశ్వాసం ఉండి భక్తి ఉండి బాగుపడతాము అనుకున్న వారు వెళ్ళండి. నేను వెళ్ళొద్దు అనట్లేదు, కానీ ప్రభువు చెప్పినటువంటి వాక్యాన్ని అనుసరించండి. ఎవరు మిమ్మల్ని డిమాండ్ చేసినా, డబ్బులు ఇవ్వాలన్నా, ఏది ఇవ్వాలన్నా ఒక రూపాయి కూడా నయా పైసా ఇవ్వక్కర్లేదు. ఎందుకు అంటే ధనార్జన కోసం చేస్తున్న పనులు వేరు, దేవుని కొరకు మరి దేవుడు చెప్పినటువంటి పరలోక రాజ్య సువార్త ప్రకటించడం వేరు. ఈ లోకములో ఉన్న వారందరూ కూడా ఈ లోక సంబంధులుగా బ్రతుకుతూ ఈ లోక సంబంధమైనటువంటి ఆనంద సంతోషాలతో సుఖభోగాలతో వారిని వారి పిల్లల్ని పెంచుతూ లోకంలో అనేకులైన వారికి మరి దేవుని చెప్పని పనులు చేస్తూ ఉన్నారు. అసలు బైబిల్లో ఎక్కడ కూడా టచ్ అనే మాట లేదు, టచ్ అని పడగొట్టే మాట లేదు. ప్రభు యొక్క వాక్కు నిలబెడుతుంది కానీ పడగొట్టదు. కనుక దయ్యములు భూతాలు ఆ దినాల్లో చూడగానే మరి యేసు ప్రభు వారిని మహిమపరిచినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ఈరోజు దినాల్లో మనం చూస్తూ ఉంటే ఏది నిజమో ఏది అవాస్తవమో అనే సంగతి మనము ఒకసారి గ్రహించాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఉచితముగా పొందితిరి గనుక ఉచితముగా ఇయుడి. కనుక సువార్త అనేది పల్లె పల్లె ప్రాంతాలకి వీధుల్లో వెళ్ళాలి, కానీ స్టేజ్ మీద పెర్ఫార్మెన్స్ చేయడం అనేది, ఉపవాస కూడికలు పెట్టడం అనేది ఎక్కడ కూడా బైబిల్లో లేదు. ఇంటింట రొట్టి విరుచుచు ఆ దినాల్లో ప్రార్థన చేస్తారు. కానీ ఈరోజు బహిరంగ సభలను పెడుతూ స్వస్థత సభలంటూ యేసు ప్రభువారి స్వయంగా స్వస్థపరిచి ఆయన ఏమంటారో తెలుసా? ఎవరికి ఈ మాట చెప్పకు సుమి, నీవు వెళ్ళి మరి మోషే ధర్మశాస్త్రం నియమించినటువంటి కానుక మరి నీ దేహాన్ని యాజకునికి కనపరుచుకొని కానుక ఆ యొక్క కానుక డబ్బాలో వేయమని చెప్పారు. కనుక ఈరోజు మరి యాజకత్వం ఉండదు, ప్యాంట్ షర్ట్ వేసుకుంటారు, మైకులు పట్టుకుంటారు, మరి నోటికి వచ్చినట్టుగా పరిశుద్ధాత్మ దేవుడు నాకు అందిస్తున్నాడని రకరకాలు అర్థం కాని భాషలో మాట్లాడుతూ అర్థం కాని మరి రీతిగా బిహేవ్ చేస్తూ మరి జన చాలామంది జనాల్ని మోసం చేస్తున్నటువంటి ఈ యొక్క క్రైస్తవ బోధకులు ఎవరైతే ఫొటోస్లో ఉన్నారో వారి పేర్లు మీ అందరికీ బాగా తెలుసు, వారందరూ మీ అందరికీ సుపరిచితులు. కనుక వారు కూడా ఈ యొక్క వీడియో చూసే వరకు మీరు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. వారి వైఖరి మార్చుకోవాలి. నేటి దినముల్లో దేవుడు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, పరలోక రాజ్యం సమీపించింది, మారు మనసు పొందండి.
మారు మనసు కూర్చున్నటువంటి వార్త పోయింది. అప్పులు తీరుతాయి. బైబిల్లో ఎక్కడంటే అప్పులు తీరుస్తాను అన్నాడు యేసయ్య. అసలు మెయిన్ వాక్యం ఏంటవుతుంది అంటే, వైద్యుడు ఎవరికి కావాలంటే రోగులకే వైద్యుడు అక్కర. అంటే రోగం వస్తే, హార్ట్ అటాక్ వస్తే, కష్టం వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళి దేవుడిచ్చినటువంటి ఔషధాలు ఉన్నాయి, డాక్టర్కి ఇచ్చిన జ్ఞానము దేవుడిచ్చిందే. మరి అన్ని సంవత్సరాలు, మరి పన్నెండు సంవత్సరాలు చదివితే ఒక డాక్టర్ అవుతారు, ఆ డాక్టర్కి సర్జన్ అవుతాడు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పాస్టర్లు ఎవరికైనా గుండెపోటు వస్తే వారు ప్రార్థన చేసుకుని బ్రతుకుతారా అని నేను ప్రశ్నిస్తున్నాను. వారు ప్రార్థన చేసుకుని బ్రతుకుతారా, మోకరించి ప్రార్థన చేసుకుని బ్రతుకుతారా, లేదంటే డాక్టర్ దగ్గరికి వెళ్తారా? అది సతీష్ కుమార్ కావచ్చు, బెల్లంపల్లి ప్రవీణ్ గారు కావచ్చు, శ్యామ్ కిషోర్ గారు కావచ్చు. ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి. మీకు గుండెపోటు వస్తే మీరు ప్రార్థన చేసుకుని బ్రతుకుతారా, లేదంటే అపోలో హాస్పిటల్కి వెళ్తారా, లేకపోతే హార్ట్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తారా, లేదంటే మీ దగ్గరికి వచ్చే అమాయక జనాలకు మీరు ఎందుకు కర్చీపులు ఇచ్చి అలాగే మీరు మైక్ పట్టుకొని ఊదితే పరిశుద్ధాత్మ దేవుడిని రిలీజ్ చేస్తానని చెప్పడం? కనుక పరిశుద్ధాత్మ దేవుడు ఒకటి ఇస్తే కాదండి, దేవుడు తన మన అంతరంగాన్ని చూసి మనం ఎలిజిబిలిటీ ఉంటేనే పరిశుద్ధాత్మ దేవుడు వారిలోనికి దిగి వస్తారు. కనుక ఒకరు ఇస్తే పరిశుద్ధాత్మ దేవుడు రారు. ఆ పర్సన్కి ఎవరైతే పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు రావాలో, పరిశుద్ధాత్మ దేవుడు చేసే ముఖ్యమైన పని ఏంటంటే పాపమును గురించి, లోకమును గురించి ఒప్పింపచేయను. కనుక ప్రతి మనిషికి కూడా మారు మనసు కలిగే విధంగా బోధ చేయాలి. ప్రతి వ్యక్తి కూడా దేవుని రాజ్యము కొరకు సువార్త ప్రకటించాలి. ఈరోజు ఆ బోధలు అన్నీ కూడా మరుగున పడిపోయి మరి ఇహలోక సంబంధమైన వాటి కొరకే ఈ జీవితం మట్టికే క్రీస్తు యేసునందు విశ్వసిస్తే అంతకంటే దౌర్భాగ్యం ఎక్కటి లేదండి. కనుక గమనించండి, ప్రతి ఒక్కరూ కూడా మరి లైవ్ చూస్తున్నటువంటి వారు, మరి వారు దగ్గరికి వెళ్తున్న వారు కూడా గమనించండి. మరి మీ యొక్క అమూల్యమైనటువంటి కామెంట్స్ ద్వారా మరి నేను చెప్పినటువంటి మాటలు ఏమైనా దోషం ఉన్న ఉన్నట్టయితే మీరు ఖచ్చితంగా నన్ను ప్రశ్నించవచ్చు ఈ యొక్క వేదిక సభాముఖంగా. కనుక గమనించండి, ఎవరికైనా సరే ఇగో నేను వీళ్ళని విమర్శిస్తున్నాను, మీరు విమర్శించింది సహేతుకంగా లేదు అనేవారు ఎవరైనా ఉంటే వారు ఖచ్చితంగా కామెంట్ రూపంలో కింద తెలియచేయవచ్చు. కనుక మరి దూషించడం ద్వేషించడం కాదు, కానీ ప్రతి ఒక్కరు నేను చెప్పదలిచేది ఏంటంటే, ఆ దినాల్లో యేసయ్య స్వస్థత చేశారు అంటే ఆ దినాల్లో రోగులకు మరి వైద్యుడు అనేవారు చాలా తక్కువ. అలాగే రోగాలు కూడా ఉన్నాయి. ఈ దినాల్లో గుడ్డివారిని స్వస్థపరచగలరా? ఇప్పుడున్న బోధకులు అందరూ కూడా మరి ఇంతమంది బ్లైండ్స్ ఉన్నారు, చాలామంది ప్రభువుని నమ్ముకున్న బ్లైండ్సే ఉన్నారు. పోనీ ఇతరులను వదిలేద్దాం, ప్రభువు నమ్ముకున్న గుడ్డి వాళ్ళు పాటలు పాడుతున్న వారు చాలామంది ఉన్నారు. వారిని వీరు స్వస్థపరచగలరా?
చాలామంది కుష్ఠరోగులు ఇంకా బాధపడుతున్నారు, వాళ్ళు వీరు స్వస్థపరచగలరా? నిమోనియాతోని అలాగే టీబీ వ్యాధితో బాధపడుతున్న వారు వీరు స్వస్థపరచగలరా? వారి దగ్గరికి వెళ్ళి వీరు స్వస్థపరచగలరా? లేకపోతే వారి విశ్వాసం వీరి దగ్గరికి వస్తే స్వస్థపరుస్తారా? హెచ్ఐవి లాంటి వ్యాధులను వీరు స్వస్థపరచగలరా? కనుక మీరు ప్రశ్నించండి. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ప్రశ్నించాలి, తెలుసుకోవాలి. అయ్యో దైవజనులు అంటే ఏదో అయిపోతుంది కనుక అని కాదు, కానీ మనం వాస్తవం తెలుసుకోవాలి. దేవుని పవర్ అనేది, దేవుని శక్తి అనేది ఒక పాపికి మారు మనసు కలిగితేనే పరలోకములో దేవుడు సంతోషపడతాడు. కానీ నీకు స్వస్థత కావాలి అంటే టెంపరీ. కానీ నీ ఆత్మలో అనేక వ్యాధులు ఉన్నాయి, ఆత్మీయ గుడ్డితనం ఉంది, దానికోసం ప్రార్థన చేయండి. ఆత్మీయమైనటువంటి వ్యాధులు చాలా ఉన్నాయి, ఆత్మీయమైనటువంటి అంటురోగాలు ఉన్నాయి, ఆత్మీయమైనటువంటి అజ్ఞానం ఉంది, ఆత్మీయమైనటువంటి వెలుగు చూడలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. కనుక వారందరూ కూడా ఏం చేయాలి? ఆత్మీయ గుడ్డితనాన్ని నుంచి బయటపడాలి. దేవుని మహిమను చూసే విధంగా, దేవుని రాజ్యం అన్వేషించే విధముగా, ఆయన నీతిని అన్వేషించే విధముగా ప్రతి ఒక్కరు ఏం చేయాలి? అది కదా దేవుడు చెప్తున్నారు, నా నీతిని నా రాజ్యాన్ని వెదకుడి, పెద్ద మీకు ఇవన్నీ దొరుకును. కనుక గుడ్డివారిని కలుగు చేసింది ఆయనే, మగవారిని కలుగు చేసింది ఆయనే, కుంటివారిని కలుగు చేసింది ఆయనే. ఈ లోకంలో వ్యాధులను వస్తుంది, పాపమును బట్టి వచ్చే వ్యాధులు ఇవన్నీ కూడా. మనుషులు పాపమును క్షమించబడితే మరి యేసుప్రభువారు నా కుమారుడు నీ పాపం క్షమింపబడి నేను పరిగెత్తుకుని ఇంటికి వెళ్ళిపో. అయితే విశ్వాసం బట్టి దేవుడు అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తారు. చేసినంత మాత్రాన అదే ప్రకటనగా టీవీల్లోని, లైవ్ల్లోని, వీడియోల్లోని ప్రచారం చేసుకోవాల్సిన అవసరం లేదండి. దేవునికి మరి ఇబ్బంది కలిగే విధంగా ఉంది. దేవుని నామానికి అవమానకరంగా మరి చేసే ప్రతి ఇప్పుడు అన్యులైన వారు ట్రోలింగ్ చేస్తున్నారు, అన్యులైన వారు మరి మీ మీమ్స్ పెడతా ఉన్నారు, అన్యులైన వారు మనల్ని దూషణ చేస్తు దూషిస్తున్నారు, ద్వేషిస్తున్నారు, మన ప్రభువుని కించపరుస్తున్నారు. ఇలాంటి మరి బోధకులైన వారు వాటిని మానివేసి పరలోక రాజ్యం కోసం బోధించండి. మీకు చాలా ఫాలోయింగ్ వచ్చింది, మీకు చాలామంది విశ్వాసములు మిమ్మల్ని ఫాలో అవుతున్నారు కనుక నిజమైనటువంటి సత్యవాక్యాన్ని చెప్పండి. అది నేను మిమ్మల్ని కోరుతున్నాను. ఇవన్నీ విడిచిపెట్టండి. ఈ స్వస్థతలు ఇవన్నీ కూడా వాటి చేయడానికి డాక్టర్స్ ఉన్నారు. పంటి నొప్పి వస్తే పన్ను డాక్టర్ ఉన్నాడు, కంటికి బాధ వస్తే కళ్ళు డాక్టర్లు ఉన్నారు, గుండెకి బాధ వస్తే గుండె డాక్టర్లు ఉన్నారు, పేగులు స్టమక్లో ప్రాబ్లం వస్తే, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తే డాక్టర్స్ ఉన్నారు, కిడ్నీ డాక్టర్స్ ఉన్నారు. అందరూ కూడా డాక్టర్స్ ఉన్నారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి స్వస్థపడ పడవచ్చు, మందులు తినొచ్చు. ఆ మందులు ఇచ్చింది దేవుడే, ఆ జ్ఞానం ఇచ్చింది దేవుడే, డాక్టర్ని ఏర్పాటు చేసింది దేవుడే. లూకా గారు కూడా ఒక డాక్టర్ గారే. లూకా సువార్త రాసిన ఆయన కూడా డాక్టర్ గారు. ఆయన అంటాడు అది కదా, మరి యేసుప్రభువారు చెప్పిన మాటను చెప్తున్నాడు, రోగులకే వైద్యుడు అక్కరే కానీ ఎవరికి అక్కర్లేదు? ఆరోగ్యవంతులకు వైద్యుడు అక్కర్లేదు. రోగులు వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి. పాస్టర్ దగ్గరికి వెళ్తే ఒకవేళ చనిపోతే, ఆ వ్యక్తికి విశ్వాసం లేక చనిపోతే దేవుని నామానికి అవమానం కలుగుతుంది.
కనుక నిజంగా దేవుడు మీకు స్వస్థత వరం ఇచ్చారు అంటే దాన్ని బహిరంగంగా అద్భుతకరంగా మీరు వీధి వీధికి వెళ్ళి సువార్త ప్రకటించి ఎవరి దగ్గర ఒక రూపాయి ఆశించకుండా మీరు ఏ రోజైతే దేవుని కోసం పనిచేస్తారో ఆ రోజు దేవునికి మహిమ కలుగుతుంది. మిమ్మల్ని దేవుడు ఆయన నామం ఎరిగినందున మిమ్మల్ని ఘనపరుస్తాడు. మీరు గొప్ప ప్రవక్తగా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. అంతేకాని ఇలాంటి చిల్లర పనులు అనేది చేయొద్దు అని నేను మిమ్మల్ని సభ ఈరోజు లైవ్ ముఖంగా మీకు చెప్పడం జరుగుతుంది. కనుక మరి లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా గమనించండి. మరి గుడ్డిగా నమ్మొద్దు ఎవరిని కూడా. దేవుడు మనకి వైద్యుల్ని ఇచ్చాడు, మందుల్ని ఇచ్చాడు, అనేకమైనటువంటివి ఉన్నాయి. కనుక స్వస్థత కోసమే దేవుణ్ణి మనం వెంబడించాల్సిన అవసరం లేదండి. స్వస్థత కోసం దేవుణ్ణి వెంబడించొద్దు. దేవుని రాజ్యము కొరకు, మీ పాపములు పోగొట్టుకున్నట కొరకు, మీ పాపం నుండి విమోచింపబడ్డ కొరకు, దేవునితో అనుబంధం కలిగి ఉండుట కొరకు, మీ ఆత్మీయ స్థితిని ఎదుగుట కొరకు మీరు దేవుని వెంబడించండి. ప్రభువే అంటాడు, నన్ను వెంబడించువాడు తన్ను తను ఉపేక్షించుకొని వెంబడించాలి. తను తను ఉపేక్షించుకోవడం అంటే ఏంటంటే, దేవుడు మన స్వార్థం కొరకు దేవుణ్ణి ప్రార్థించడం కాదు, మనం ఆయన చిత్తము కొరకు ఆయన కొరకు వాడబడాలి. అలా వాడబడడం కోసమే దేవుడు మనకి అవకాశం ఇచ్చాడు. కనుక దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. చాలామందికి ఈ మాటలు నచ్చ నచ్చకపోవచ్చు, కానీ నేను చెప్తున్న మాటలు ప్రతి ఒక్కరు గ్రహించండి. దేవుడు మనకిచ్చినటువంటి ఆధిక్యత, దేవుడు మనకిచ్చినటువంటి ప్రాధాన్యత, మనము ఆయన కుమారులుగా ఉండడానికి రోగులను స్వస్థపరచండి అని ప్రభు చెప్పాడు. అయితే ఒక మాట గమనించండి, ఇక్కడ మార్కు సువార్త పదహారవ అధ్యాయంలో ఆయన యందు విశ్వాసం ఉంచి వారు రోగుల మీద చేతులు ఉంచితే ఏమవుతారు? స్వస్థత నొందుదురు అని చెప్పబడుతుంది. అయితే పబ్లిసిటీ చేయాల్సిన అవసరం ఏంటండి? అంటే దేని మీద పబ్లిసిటీ చేయాలా? పబ్లిసిటీ అవసరం దేనికి? దేవుని రాజ్య సువార్త పబ్లిసిటీ అవ్వాలా, స్వస్థతలు కాదు. దేవుని సువార్త అనేది పబ్లిసిటీ కావాలి. దేవుని యొక్క క్రీస్తు యొక్క మరణము ప్రచురం కావాలి, క్రీస్తు యొక్క పునరుత్థానం ప్రచురం కావాలి, ఆయన ఆరోహణం ప్రచురం కావాలి, ఆయన ఆగమనం ద్వితీయ ఆగమనం ప్రచురం కావాలి, అనేకులకు రక్షణ కలగాలి, ప్రతి పాపి మారు మనసు పొందాలి. ఇది ప్రభు కోరుకుంటున్న, ఇది దేవుడి చిత్తము, ఇది దేవుడు కోరుకుంటుంది. కనుక దీన్ని వదిలిపెట్టేసి స్వస్థపరుస్తాడు, అప్పులు తీరుస్తాడు, మీకు గృహాలు ఇస్తాడు, మీకు ఉద్యోగాలు ఇస్తాడు. ఇవన్నీ కూడా ఆయనకి తెలుసండి. దేవునికి తెలుసు, నీకేం అక్కరగా ఉన్నా ఆయనకి తెలుసు. కనుక మీరు ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరింతుమా అని వీటి కోసం మీరు చింతించవద్దు. ఇవన్నీ కూడా మనని పుట్టించిన మన దేవునికి తెలుసు. కనుక ప్రతి ఒక్కరికి కూడా దేవుడు ధారాళంగా నీవు అడిగినా అడగకపోయినా, నువ్వు ఆయన నమ్మినా నమ్మకపోయినా, మంచి వారి మీద చెడ్డవారి మీద ఆయన కరుణా దృష్టిని దేవుడు కనపరుస్తూ ఉన్నాడు. కనుక ప్రియమైన దేవుని పిల్లలు గమనించండి, గుడ్డివారుగా ఉండవద్దు. మరి ఈ లోకంలో ఆత్మీయ గుడ్డితనం నుంచి బయటికి రండి, ఆత్మీయ అజ్ఞానం నుంచి బయటికి రండి, ఆత్మీయమైనటువంటి స్థితిలోనికి రండి, ఆత్మీయంగా ఎదగండి, ఆత్మీయంగా ఫలించండి. దేవునిలో మీరు ఎప్పుడైతే ప్రభువులో ఉంటారో మీరు ఎవరు ఎలాంటి వారు గ్రహించగలుగుతారు. కనుక మీ ఎదుటున్న మనిషి దేవుని ఆత్మపూర్ణుడా లేకపోతే ఆత్మ లేనివాడా అనేది మీరు గ్రహించగలుగుతారు. కనుక దెయ్యం ఉన్నవాడా దెయ్యం దేవుడు ఉన్నవాడా మీరు గ్రహించగలుగుతారు. కనుక లూసిఫర్ కూడా మరి వెలుగుదూత వేషం వేసుకుని వస్తే మరి దేవుడు వాడిని ఆపాడు, నివారించి మాట్లాడుతూ ఉన్నాడు. కనుక మీరు భక్తులుగా, విశ్వాసులుగా, వీరులుగా మీరు మారాలి అంటే దేవుని అందు దేవుని సన్నిధిలో మోకరించండి. మీకు స్వస్థత కావాలా? అనారోగ్యంతో ఉన్నారా? ఇబ్బంది పడుతున్నారా? మీరు మందులు వేసుకోండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, ప్రార్థన కూడా చేసుకోండి, మీ పాపాలు ఒప్పుకోండి. ఏ అయోగ్యతను బట్టి దేవుడు మరి ఈ విధమైనటువంటి శోధన వేదన మీకు వస్తుందో ఆ అయోగ్యతను దేవుడి దగ్గర ఒప్పుకుంటే దేవుడు మీకు స్వస్థపరుస్తాడు. బెల్లంపల్లి ప్రవీణ్ దగ్గరికి వెళ్తానో, లేకపోతే శ్యామ్ కిషోర్ దగ్గరికి వెళ్తానో, లేకపోతే ఇంకో పాస్టర్ దగ్గరికి వెళ్తానో కాదండి. ప్రియమైన దేవుని పిల్లలారా, గమనించండి, దేవుడు మనందరినీ కూడా ఆయన అందరి దగ్గర ఉన్నాడు. నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపస్తుడు. కనుక మరి ఈరోజు ఒక పబ్లిసిటీ ట్రెండ్ అనేది నడుస్తుంది. మరి ప్రతి ఒక్కరు కూడా తమ దగ్గరికి ఆకర్షించుకుంటున్నారు, కానీ దేవుని రాజ్యం వైపు ఎవరిని ఆకర్షించట్లేదు. మరి గమనించండి, మీ అమూల్యమైనటువంటి కామెంట్స్ ద్వారా తెలియపరిస్తే ఆ కామెంట్స్ సమాధానం మరి మరొక వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. కనుక దేవుడు రోగులకు వైద్యుడు అక్కర ఉంది. కనుక రోగులైన వారు డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. చాలామంది ఇప్పుడు న్యూస్లు వస్తూ ఉన్నాయి టీవీ నైన్లో వాటిలో, మరి అక్కడికి వెళ్ళి చనిపోయిన శవాలు తీసుకుని వెళ్ళడం, అలాగే చావు బతుకుల్లో ఉన్నటువంటి ఐసీయూలో నుంచి తీసుకుని వెళ్ళడం, వారు తిరిగి చచ్చిపోవడం, దేవుని నామానికి అవమానం కలగడం, వారి మీద కేసులు రావడం, ఇవన్నీ ఎందుకండి మనకి? దేవుని నామాన్ని కీర్తి తెచ్చేవారికి బ్రతకండి. కనుక ఇప్పటి నుంచైనా స్వస్థత బోధకులు మేలుకోండి. ఈ ట్రెండ్, ఈ ఈ భాష, ఈ మాటలు, ఈ ప్రవచనాలు విడిచిపెట్టి దేవుని చిత్తం ఏంటో గ్రహించండి. ప్రార్థన చేయండి మోకరించి. దేవా, నీ చిత్తము నీకు నుంచి మేము స్వస్థత గురించి కాదు బోధించేది, నీ రాజ్యం కోసం బోధించాలి. ఇక నుంచి మేము ఆత్మీయ స్వస్థత కొరకు బోధించాలి. ఆత్మీయ గుడ్డితనం నుంచి పై బయటికి వచ్చేవాళ్ళు, ఆత్మీయమైన కుంటితనంలో ఉన్నవారు బయటికి రావాలి. ఆత్మీయంగా నడవలేని వారు ఆత్మీయంగా నడవాలని ప్రార్థన చేయండి. స్వస్థత బోధకులు అందరూ కూడా మీ వైఖరి, మీ మనస్సును మార్చుకోవాలని ఈ వీడియో ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. వింటున్న విశ్వాసులు వారికి చేరిక చేయండి. వారు వింటే చాలా మంచిది. లేదంటే మనం చివరి గడియల్లో ఉన్నాము. దేవుని రాకడ అతి సమీపంలో ఉంది. ఆయన రాకడ ఎప్పుడో మనకి తెలియదు. గనుక అందరూ కూడా తస్మత్ జాగ్రత్తగా ఉండండి, మెలకువగా ఉండమన్నారు. దొంగ వలె ఆయన వస్తానన్నారు మనందరినీ తీసుకువెళ్ళడానికి. కనుక మీరు మీ రక్షణ వస్త్రాన్ని కాపాడుకోండి. ఇహలోక సంబంధమైన వాటిని వెదకుకుడి.
పైనున్న వాటిని కానీ భూ సంబంధమైన వాటిని వెతకొద్దు. జాబ్స్ కోసం, ఉద్యోగాల కోసం ఎప్పుడు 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 ఏది ఇవ్వాలో దేవుడు తెలియను. కనుక నీవు ప్రార్థన చేసుకుంటే దేవుడు ఇస్తాడు. కనుక వాటి మీద ఆధారపడి వాటి కోసం ఉపవాస ప్రార్థన చేయండి. మీ పాపాలు ఒప్పుకోవడం కోసం ఉపవాస ప్రార్థన చేయండి. మీరు పరిశుద్ధంగా బతకడం కోసం ఉపవాస ప్రార్థన చేయండి. మీ జీవితంలో మార్పు కలగడం కోసం ఉపవాస ప్రార్థన చేసుకోండి. మీ ద్వారా అనేకులకు సువార్త ప్రకటింపబడాలి, దేవా నన్ను వాడుకో అని చెప్పి సువార్త కొరకు మిమ్మల్ని మీరు సమర్పించుకొని దేవుని కొరకు ఉపవాస ప్రార్థన చేయండి. అది మీకు ఫలితాన్ని ఇస్తుంది. కనుక గాడ్ బ్లెస్ you. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. మంచి మనసుతో మరి స్వస్థ బోధకులందరూ కూడా దేవుని రాజ్య సువార్తికులుగా దేవుడు దీవించి ఆశీర్వదించి వారి మనస్సులను మార్చి దేవుని తట్టు ఆకర్షించుకొని దేవుని రాజ్య వ్యాప్తి కొరకు అందరూ కూడా సజీవ యాగముగా అవసరమైతే ప్రాణాలు అర్పించి యోధులుగా ప్రతి పాస్టర్ గారు, ప్రతి యాజకుడు, ప్రతి సువార్తికుడు కూడా దేవుని ఆత్మపూర్ణిగా దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరిచి ఆయన రాజ్యం కొరకు వాడుకొనుగాక. దేవుడు ఈరోజు ప్రేరేపించిన ప్రేరేపణ ద్వారా అనేకులకు మనస్సులో దేవా మంట పుట్టించండి. అనేక మనస్సుల్లో తండ్రి మీ కృపలో భద్రపరచండి. ఏ ఆత్మ నశించిపోవటం మీకు ఇష్టం లేదు. ఎన్నో ఆత్మలు నశించిపోతున్నాయి ప్రభా. ఈ వాక్యాలు అని ప్రతి ఒక్కరి అంతరంగాన్ని తాకులాగున, ప్రతి ఒక్కరూ కూడా మీ తట్టు ఆకర్షితులవులాగున, మనుషులు మేము ఆకర్షించలేము, మనుషులు మేము తండ్రి మీ దగ్గర తీసుకురాలేము, కానీ మీరు ఆకర్షించుకుంటే మనుషులు వస్తారు. నాయనా నీ గొర్రెలు నీ స్వరం వింటాయి తండ్రి. కనుక ప్రతి ఒక్కరు ఈ లైవ్ చూసిన వారు స్పందించులాగున ఈ వీడియో ద్వారా అనేకులకు మరి తండ్రి అమాయకపు ప్రజలైన వారికి అజ్ఞానంలోంచి జ్ఞానాన్ని మీరు ప్రసాదించి దీవించమని త్వరగా పెండ్లి కుమారుడుగా రానయ్యున్న యేసయ్య పరిశుద్ధ నామంలో సమర్పించి వేడుకొంచున్న మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. God bless you.